నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో కొమరోలులో శనివారం సాయంత్రం తేలికపాటి వర్షం పడి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడింది. నైరుతి బంగాళాఖాతంలో చెన్నైకి సమీపంలో అల్పపీడన ద్రోణి వాయుగుండంగా మారిన విషయం తెలిసిందే. దాని ప్రభావంతో మార్కాపురం జిల్లా కొమరోలు మండలంలో శనివారం ఉదయం నుంచి ఆకాశం మేఘవృతం అయి పగటి ఉష్ణోగ్రతలు తగ్గి విపరీతమైన చలి వాతావరణం ఏర్పడింది. సాయంత్రం 4 గంటల సమయం నుంచి అతి తేలికపాటి వర్షం మొదలైంది. సాయంత్రం 6:30 వరకు తేలికగా పడి కొద్దిసేపు విరామం కలగగా తిరిగి రాత్రి 7 గంటల సమయంలో మరికొద్దిసేపు తేలికపాటి వర్షం పడింది. ఆదివారం ఉదయం వర్ష ప్రభావం లేకపోయినా ఆకాశం మేఘావృతమై చలిగాలుల ప్రభావం విపరీతంగా ఉంది. మధ్యాహ్నం సమయంలో కూడా చలి తీవ్రత మరింత విపరీతంగా ఉండటంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. దీని ప్రభావం మరో 2 రోజుల పాటు ఇలాగే ఉంటుందని వాతావరణ శాఖ వారు పేర్కొన్నారు. మరోవైపు విపరీతమైన చలిగాలులకు చిన్నలు పెద్దలు దగ్గు, జలుబు, జ్వరాలతో ఇబ్బందులు పడుతున్నారు.